వేదాలు హిందూ తత్వశాస్త్రానికి, ఆధ్యాత్మిక సాధనకు మరియు సంస్కృతికి పునాది. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం మరియు అథర్వణ వేదం నాలుగు వేదాలుగా విభజించబడ్డాయి. కానీ తరువాత సర్వోన్నత సంరక్షకుడిగా ప్రసిద్ధి చెందిన భగవంతుడు విష్ణువు ఈ గ్రంథాలలో ఎలా చిత్రీకరించబడ్డాడు? ఇక్కడ అతను తన మూడు గొప్ప అడుగులకు ప్రసిద్ధి చెందాడు. ఒక ప్రసిద్ధ శ్లోకంలో విష్ణువు అడుగులు మూడు ప్రపంచాలను, భూమి, ఆకాశం మరియు స్వర్గాలను దాటుతున్నట్లు వర్ణించబడ్డాయి. ఈ దశలు అతని యొక్క సర్వవ్యాప్తిని మరియు పద్నాలుగు లోకాలను ఏకం చేసే శక్తిగా సూచిస్తాయి. యజుర్వేదంలో విష్ణువు త్యాగ ఆచారాలతో, ముఖ్యంగా విశ్వక్రమాన్ని నిర్వహించడానికి తనను తాను సమర్పించుకునే ఆచారంతో ముడిపడి ఉన్నాడు. ఇక్కడ అతను యజ్ఞపురుషుడిగా, త్యాగం యొక్క స్వరూపంగా కనిపిస్తాడు. విష్ణువు యొక్క ఈ అంశం నిస్వార్థత గురించి మనకు బోధిస్తుంది. అతను తనను తాను త్యాగం చేసుకోవడం ద్వారా విశ్వాన్ని రక్షిస్తాడని చూపిస్తుంది. ప్రపంచాన్ని నిలబెట్టే విధి, కరుణ మరియు బాధ్యత. దీని ద్వారా త్యాగం అనేది కేవలం ఒక ఆచారం కాదు, విశ్వంలో సమతుల్యత మరియు సామరస్యాన్ని నిలబెట్టే విశ్వసూత్రం అని విష్ణువు వెల్లడిస్తాడు.
నమస్తే అండి. ఏ అవతార పురుషుడు పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై, మృతులలో నుంచి మహిమకు పునరుత్థానమై, అనగా భూమిని దాటి ఆకాశమును దాటి స్వర్గమును కూడా దాటినటువంటి పురుషుడు లేదా ఆచార్యుడు, సకల మానవ కోటికి మార్గము జీవము తానే అయినటువంటి ఇట్టి ప్రణాళిక కలిగినటువంటి అవతారము ఏమిటండి? అనేక అవతారాలు చెప్తూ వస్తున్నారు కదా, ఇది నెరవేర్చినటువంటి అవతారం ఏమై ఉన్నది? భూమి ఆకాశము స్వర్గమును సైతము దాటి పరంధాముని యొక్క రాజ్యమును మానవుడు చేరుటకు మార్గము చూపించినటువంటి అవతారము ఏమయ్యున్నదో తెలియచెప్పక, దేవుడి యొక్క సంపూర్ణ ఆలోచన ఏమయ్యున్నదో, ఆయన యొక్క నామం ఏమయ్యున్నదో తెలియచెప్పక మానవుడు జీవన్ముక్తుడు ఎలాగవుతాడు? ఒక్కసారి మీరే ఆలోచించగలరు. అంతేకాక తనను తాను త్యాగము చేయడము ద్వారా, యజ్ఞము ద్వారా అర్పించబడినటువంటి ఫలమును భుజించడము ద్వారా మానవుడు పాపముల నుంచి విముక్తుడవుతాడు అని భగవద్గీత మూడవ అధ్యాయం సెలవిస్తుంది. ఇంతకు తనను తాను సమర్పించుకున్నటువంటి అవతారము ఎక్కడుంది? తనను తాను సమర్పించుకునే అవతారం ఏదైనా ఉంటే అట్టి పురుషుడు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మసాక్షాత్కారం కలగాలి కదా. బోలెడంత సబ్జెక్టు ఎవరి గురించి చెప్తుంది? అయితే బైబిల్ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనము, ఆయన అనగా యేసుక్రీస్తే దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను అని క్లియర్గా సెలవిస్తుంది. అంత మాత్రమే కాదండు, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము పదవ వచనంలో ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను అని ఉన్నది. సకల వేదమును సకల ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చినటువంటి వాడే యేసుక్రీస్తు. వాక్యమే లేదా వేదమే లేదా శబ్దమే యుగముల అంతమందు శరీరము ధరించి క్రీస్తుగా వ్యక్తమయ్యున్నది సుమా. క్రీస్తు గురించే సకల శాస్త్రము బోధిస్తున్నది. కనుక సకల శాస్త్రమును చదివేంత సమయం మనకు లేదు కాబట్టి క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం కలగడం అనేది సరళమైనటువంటి భక్తి అయి ఉన్నది. కారణం, క్రీస్తు ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయి ఉన్నాడు. క్రీస్తు పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృత్యువును జయించి మృతులలో నుంచి మహిమ దేహమునకు పునరుత్థానమైనటువంటి ఆది సంభూతుడై లోకములో నశించినటువంటి శరణార్థులకు, అనగా సర్వధర్మాన్ని పరిత్యజించినటువంటి వారికి సత్యము, మార్గము, జీవము అవుతున్నాడు. కనుక క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయమని సత్యాన్ని అన్వేషించేటువంటి వారికి మా యొక్క విన్నపం. Thank you. నమస్తే.